రైట్.
గతంలో నాగన్న సర్వే నాగన్న సర్వే ఇలాంటి కొన్ని సర్వేస్ ఉండేవండి. గట్టిగా ఒక క్రెడిబిలిటీ ఉన్న సర్వేలు అంటే ఒక పది సర్వేలు చాలా కీలకంగా కనబడాయి.
సరే చూద్దామండి.
ఇప్పుడు పదికి పక్కన మీరు అన్నట్టు రెండు సున్నాలు వచ్చాయండి,
ఇప్పుడు రెండు వచ్చినాయి, ఒకటి వచ్చింది అనుకున్నాం కానీ రెండు వచ్చినాయి.
రెండు వచ్చినాయి.
అంటే దాదాపు వెయ్యి ఏదో మనకి నారాయణ స్కూల్స్లోనో వచ్చినప్పుడు కనుక ర్యాంకులు వస్తుంటాయి, eighty two, eighty three, eighty four, eighty five, eighty six, eighty seven అని ఉంటారు, అయితే one two three four five six అని ఉంటారు.
శ్రీచైతన్య.
ఇట్లా మనకి ఇందాక ఫైవ్ ఓ క్లాక్ నుంచి చూస్తే అలాగ వచ్చేస్తూ ఉన్నాయి డంపు మొత్తం, ఫోన్ల నిండా వాట్సాప్ నిండా మొత్తం అయ్యి అయిపోయినాయి.
అవును అవును, ప్రతి ఒక్కళ్ళు ఒక సర్వే చేశారండి.
మరి అంటే చే నిజంగా చేసినటువంటి వాళ్ళు క్లియర్గా ఓపెన్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పడం అనేటువంటిది వాళ్ళు ఒక తీసుకునేటువంటిది ఒక బాధ్యత.
అవును.
మరి ఇక్కడ అలాంటిది పరిస్థితి మరి చూడాలి. మరి దీంట్లో
అయితే ఇప్పటి వరకు ఇంతకుముందు మీరు అన్నట్లు India T V survey Andhra Pradesh assembly ఎన్నికలు తప్పితే ఇంకా ఏ నేషనల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించింది ఇంకా బయటికి రాలేదు.
ఇవ్వలేదా?
వస్తూ ఉన్నాయి ఒక్కొక్కటి.
ఓకే,
అది వస్తే కానీ పూర్తి క్లారిటీ వస్తుందండి.
ఎస్ ఎస్ ఇక తెలంగాణ లోక్సభ ఎగ్జిట్ పోల్స్ సంబంధించినంత వరకు న్యూస్ ఎయిటీన్ కూడా ఒకటి ఇచ్చినట్లుంది.
ఇప్పుడు
కాంగ్రెస్ పార్టీకి ఫైవ్ నుంచి ఎయిట్ సీట్స్ అని, భారత్ బారాసాకి టూ టు ఫైవ్. మరి వాళ్ళు ఇచ్చిన దాంట్లో న్యూస్ ఎయిటీన్లో B J P seven to ten, M I M ఒకటి. దైనిక్ భాస్కర్ ఇచ్చినటువంటి దాంట్లో ఎన్డీఏకి two eighty one to three fifty, India కూటమికి one forty five to two nought one, ఇతరులు thirty three forty nine. Andhra Pradesh Lok Sabha exit పోల్స్లో ABP C voter తెదాపాకి twenty one నుంచి ట్వంటీ ఫైవ్, వైకాపాకి four. Andhra Pradesh Lok Sabha exit polls news eighteen nineteen to twenty two. సరే, Pioneer, India News, D Dynamics, C N X అన్నీ క్లియర్గానే.
CNX అంటే మీరు ఇంత ముందు చెప్పినట్టు వంశీ గారు, ఇండియా ఇండియా టీవీ ఇచ్చిన దానికి అన్ని సర్వేలు కూడా, నేషనల్ సర్వేలు అన్నీ కూడా కూటమికే ఎడ్ చూపిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇక్కడ వచ్చిన కొన్ని సర్వేలు మాత్రం, అంటే లోకల్ సర్వేల్లో కొన్ని టీడీపీకి చూపిస్తుంటే కొన్ని వైసీపీకి ఎలా చూపిస్తున్నాయి అర్థం కావట్లేదు. ఇక్కడ నేషనల్ సర్వేలు మనం ప్రామాణికంగా తీసుకు
తప్పేం లేదు చూపించడంలో, తప్పే తప్పే ఉందండి.
అదే నేషనల్ సర్వేస్ ఇంత కరాఖండిగా చెప్తుంటే
అంటే వాళ్ళ వాళ్ళు జనరల్గా నేషనల్ వాళ్ళు ఇక్కడికి వచ్చి గ్రౌండ్లో అంత పెద్ద ఎత్తున చెయ్యరు. వాళ్ళకి టోటల్గా ఎక్కువగా వాళ్ళకి యూపీ అవి ఇంపార్టెంట్.
అవును.
నేషనల్ ఛానల్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసేటప్పుడు సర్వే సంస్థలు ఇక్కడ ఏదో ఒక టీంతో టైఅప్ అయి చేస్తారు. ఆ టీంతో టైఅప్ అయి చేసిన దాని ప్రకారంగా వాళ్ళది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి యూపీ నుంచో ఢిల్లీ నుంచో ముంబై నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ చేస్తే సాధ్యం కాదు. ఇక్కడ ఇంకో టీంతో టైఅప్ అయ్యి ఆ టీంతో టైఅప్ అయిన దాని ప్రకారంగా
కానీ కూటమిది చెప్తున్నారు కదా, కూటమిది అన్ని నేషనల్ సంస్థలు చెప్తున్నాయి.
అంటే ఎంపీ సీట్స్ విషయంలో అది వాళ్ళు తీసుకునేటువంటి ప్రామాణికత ఇంపార్టెంట్. వాళ్ళు సెంట్రల్లో నేషనల్ ఎక్కువగా వాళ్ళు ఎంపీ సీట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఎమ్మెల్యే సీట్స్ మీద చాలా తక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సర్వే సంస్థలకి ఏమన్నా ఎమ్మెల్యే సీట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఓవరాల్గా మన సుధాకర్ ఉన్నట్లున్నాడు.
ఓకే, ఉన్నారు.
Sudhakar,
Sir good evening sir.
good evening Sudhakar. మొత్తంగా చూస్తే ఇటేమన్నా కాంగ్రెస్ పార్టీకి సెవెన్ టు నైన్ అంటున్నారు, కాదు ఎయిట్ టు టెన్ బీజేపీ అంటున్నారు. దాదాపుగా టీడీపీ బీజేపీ కాంగ్రెస్ మధ్య హోరాహోరీ ఫోర్ పోరు నడుస్తూ ఉంది దాదాపు అన్ని సంస్థలు ఇచ్చినటువంటి దాంట్లో. కానీ చివరికి అటు చేసి ఇటు చేసి ఇద్దరూ కలిసి మధ్యలో బీఆర్ఎస్ని మింగేశారు. అంతేనా? అంటే బీఆర్ఎస్ మింగేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏంటి Telangana లో ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్లో ఎంపీ సీట్స్ ప్రభావం, వాటికి ఉన్నటువంటి ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి?
సార్ అన్ని ఎగ్జిట్ పోల్స్ లో కూడా Telangana రాష్ట్రంలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగానే ఇచ్చారు సార్. అయితే బీజేపీ ఎనిమిది తొమ్మిది లేదంటే కాంగ్రెస్ ఏడు నుంచి ఎనిమిది లేదంటే ఎనిమిది తొమ్మిది ఇలా ఇచ్చారు. ఇచ్చుకుంటూ భారత రాష్ట్ర సమితి అనేది సున్నా, ఎక్కడ కూడా గెలిచే అవకాశం లేదు. ఒక్క న్యూస్ ఎయిటీన్ మాత్రం రెండు నుంచి ఐదు అన్నది. మరి అది సాధ్యమా ఏందనేది చూడాల్సి ఉంటుంది. ఆ బీఆర్ఎస్ ఎక్కడ కూడా కేవలం మూడు చోట్ల మాత్రమే ద్వితీయ స్థానంలో ఉంది, మిగతా మూడు చోట్ల కూడా తృతీయ స్థానానికి పరిమితం అవుతుంది. అట్టప్పుడు రెండు నుంచి మూడు ఎట్లా అనేది చూడాల్సి ఉంటుంది సార్. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీజేపీ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మనం మొదటి నుంచి కూడా చెప్తున్నాం సార్, ఎన్నికలు జరుగుతున్నప్పటి నుంచి కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్ గా ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్, పెద్దపల్లి, అదేవిధంగా మరొకటి నాగర్ కర్నూలు, వరంగల్, భువనగిరి ఇక్కడ ఖచ్చితంగా గెలవబోతుంది sir Congress party. At the same time బీజేపీకి సంబంధించి నిజామాబాద్ లో ధర్మపురి అరవింద్, కరీంనగర్ లో బండి సంజయ్, చేవెళ్లలో కొండ విశ్వేశ్వర రెడ్డి, మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్, జహీరాబాద్ లో బీబీ పాటిల్, ఆదిలాబాద్ లో నగేష్ గెలవబోతున్నారు. ఎట్ the same time Secunderabad లో కిషన్ రెడ్డి గెలవబోతున్నారు. అంటే ఎనిమిది వీళ్ళకి కనిపిస్తున్నాయి సార్, ఎనిమిది వీరికి కనిపిస్తున్నాయి చాలా క్లియర్ గా. ఒకటి మాత్రం ఎంఐఎం Hyderabad గెలుస్తుంది. కేవలం మెదక్ ఒకటి టఫ్ అన్నారు కానీ అక్కడ బీజే బీఆర్ఎస్ ఫైట్ చేస్తుంది వెంకటరామరెడ్డి అన్నారు కానీ అక్కడ కూడా ఆయన బీజేపీ అభ్యర్థి అక్కడ కూడా గెలవబోతున్నారు సార్. కాబట్టి బీఆర్ఎస్ అనేది చాలా స్పష్టంగా ఓడిపోబోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తొమ్మిది పార్లమెంటు స్థానాలు గెలిచి ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు గెలిచిన బీఆర్ఎస్ ఈసారి సున్నాతో సరి పెట్టుకుంటుంది.
ఓకే,
అంటే చాలా గణనీయంగా ఓట్ బ్యాంక్ అనేది పడిపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీగా ఉంది కాబట్టి, అంటే ఇటీవల బీఆర్ఎస్ జాతీయ పార్టీ అయినప్పటికీ కూడా ఆ పార్టీని తెలంగాణ ప్రజలు ఆదరించలేదు, పట్టించుకోలేదు. ఇది చాలా స్పష్టం సార్. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు పార్లమెంట్ స్థానాలు, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది అసెంబ్లీ స్థానాలు మాత్రమే గెలుచుకున్న బీజేపీ ఈసారి ఎనిమిది నుంచి తొమ్మిది పార్లమెంటు స్థానాలు గెలుస్తుంది అనేది అనేక ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయి. మనకు అందిన అంటే మనం చూస్తున్న దాన్ని బట్టి కూడా ఏడు నుంచి ఎనిమిది పార్లమెంట్ స్థానాలు అయితే ఖచ్చితంగా బీజేపీ గెలవబోతుంది. అంటే గణనీయమైన ఓటు బ్యాంకును బీజేపీ పెంచుకుంది. అదొకటి మోడీ ప్రభావం. రెండు, బీజేపీ నుంచి పోటీ చేసిన అభ్యర్థులు కూడా చాలా బలమైన అభ్యర్థులు సార్. బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఈటల రాజేందర్ రెడ్డి కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, కొండ విశ్వేశ్వరరెడ్డి కావచ్చు, అదేవిధంగా ధర్మపురి అరవింద్ కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు.
ఎస్
అంటే అందరూ కూడా చాలా బలమైన అభ్యర్థులు. పార్టీ బలం ఉంది, వ్యక్తిగత బలం ఉన్నది కాబట్టి వారు గెలవబోతున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభ్యర్థులు బలహీనంగా ఉన్నారు, పార్టీ బలంగా ఉంది. అందుకే అభ్యర్థులందరూ కూడా కేవలం ఒక బలరాం నాయక్ కేంద్ర మాజీ మంత్రిగా ఉన్నారు, మల్లు రవి అదేవిధంగా మాజీ ఎంపీగా ఉన్నారు, ఈయన మినహా మిగతా వారందరూ కూడా చాలా కొత్త వారు, అభ్యర్థులు ప్రజలకు సుపరిచితులు కారు. కానీ కాంగ్రెస్ పార్టీ బలం పనిచేస్తుంది. అంటే వారు చాలా తక్కువ లేకుండా వారు కూడా బలమైన అభ్యర్థులను కొంత కొన్ని చోట్ల పోటీలో పెట్టినట్లయితే వారు కూడా ఎక్కువ సీట్లు మో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టుగా పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు పద్నాలుగు కాకుండా పదో పదకొండు పన్నెండు వచ్చాయి అనే ఒక అభిప్రాయం అయితే వ్యక్తం అవుతుంది. కాబట్టి ఎగ్జిట్ పోల్స్ చాలా స్పష్టంగా చెప్తున్నాయి. చెప్తున్న దాన్ని బట్టి Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది.
ఓకే
బీఆర్ఎస్ అనేది సున్నా పరిమితం అవుతుంది. నెక్స్ట్ బీఆర్ఎస్ పరిస్థితి ఏంది, ఎలా ఉండబోతుంది చూడాల్సి ఉంటుంది. రేపు Telangana ఆవిర్భావ దినోత్సవం జరగబోతుంది. బీఆర్ఎస్ కూడా అంగరంగ వైభవంగా అట్టహాసంగా చేస్తుంది. మరి ఎగ్జిట్ పోల్ చూసిన తర్వాత ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది చూడాల్సి ఉంటుంది సార్.
ఓకే
ఎంఐఎం మాత్రం ఒక్కటి అలాగే ఫిక్స్ అయ్యింది.
ఆ ఎంఐఎం మాత్రం ఒకటి వచ్చేసినట్లుంది కదా, వచ్చే అవకాశం ఉంది.
Hyderabad ఒకటి మాధవిలత గట్టి పోటీ ఇచ్చినప్పటికీ కూడా ఎంఐఎం మెజార్టీ దక్కుతుంది కానీ ఎంఐఎం ఆడ కష్టంగా.
మాధవి లత గారు అభ్యర్థిగా గట్టి పోటీ కంటే మీడియాలో మాత్రం గట్టి పోటీ ఇచ్చారు. మీడియాలో గెలిచారు మీడియాలో గెలిచారు.
అవును సార్, మీడియాలో గట్టి పోటీ ఇచ్చారు. అవును సార్, అవును సార్.
మామూలుగా ఎప్పుడైనా ఎంఐఎం అక్బరుద్దీన్ అసదుద్దీన్ కాస్త వాళ్ళు ఎక్కువ ఫోకస్గా ఉంటుంది, వాళ్ళది ఎక్కువ అటెన్షన్ ఉంటుంది. కానీ ఈసారి వాళ్ళకంటే కూడా మొత్తానికి మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు తాను గెలిచారు. సరే ఓడిపోవటం అది అని పక్కన పెడితే మీడియాలో గెలిచారు. ఓకే సరే చూద్దాం మరి, ఏదైనా ఫోర్త్ వరకు ఉంది కాబట్టి చూడాలి మరి వారికి సంబంధించి. రైట్ సుధాకర్, ఇక.